డ్రగ్స్ దందా మూడు పువ్వులు ఆరు కాయలన్నట్టు అద్భుతంగా జరుగుతోంది. దొరికితే దొంగ, దొరక్కపోతే దొర. బోలెడంత డబ్బు, కొంచెం రిస్క్ అయినా వచ్చే ప్రాఫిట్ ముందు దాన్ని లెక్క చేయాల్సిన అవసరం లేదు. అందుకేనేమో ఆ దందాలో దిగిన వారెవరూ బయటకు రావడానికి ఇష్టపడడం లేదు. కేసులు, పోలీసులను వారు లెక్క చేయడం లేదు. ఒకవేళ పోలీసులకు దొరికిపోయినా బెయిల్పై బయటకు వచ్చి మళ్ళీ అదే దందా చేస్తున్నారు. వీరిలో విద్యార్థులు కూడా ఉండడమే ఆందోళన కలిగించే విషయం.
పోలీసులు ఎంత కఠినంగా వ్యవహరించినా డ్రగ్స్ దందా ఆగడం లేదు. రూపం మారుతుంది తప్ప దందా ఆగే ప్రసక్తే లేదని స్పష్టమవుతుంది. పోలీసులు, టీన్యాప్, హెచ్న్యూ, ఎక్సైజ్ ఇలా వేరువేరు విభాగాలు ఎంతగా ప్రయత్నిస్తున్నా డ్రగ్స్ కి పూర్తిగా చెక్ పెట్టకపోవడానికి కారణం కొత్త కొత్త వారు అందులోకి ఎంట్రీ ఇస్తూ ఉండటమే. ఇక్కడ కాకపోతే మరో చోట, గోవా కాకపోతే బెంగళూరు, బెంగళూరు కాకపోతే మరో చోట నుంచి హైదరాబాద్ వస్తూనే ఉన్నాయి. సరదా కోసం డ్రగ్స్ తీసుకున్నవారు క్రమంగా వాటికి బానిసలై అదే వ్యాపారంలో స్థిరపడిపోతున్నారు. ఇందులో IT professionals, వ్యాపారుల నుంచి స్టూడెంట్స్ దాకా అందరూ ఉన్నారు. ఈజీ మనీ కోసం కొందరు స్టూడెంట్స్ కూడా డ్రగ్స్ దందా సాగిస్తున్నారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ డ్రగ్స్ దందాలోకి దిగిపోతున్నారు. ఈ వ్యాపారం కోసం చదువులు కూడా మానేసిన వైనం బయటపడింది. డార్క్ వెబ్ ద్వారా డ్రగ్స్ ను ఆర్డర్ చేయడం నేర్చుకున్న విద్యార్థులు ఇక చదువులకు స్వస్తి చెప్పి డ్రగ్స్ వ్యాపారంపైనే దృష్టి పెడుతున్నారు. ఈ మధ్య రాచకొండ ఎస్ఓటీ పోలీసులు డ్రగ్స్ సరఫరా చేస్తున్న యువకులను అరెస్ట్ చేశారు. భరత్ రెడ్డి, విఖ్యాత్ అనే ఇద్దరు విద్యార్థులకు డ్రగ్స్ సరఫరా చేస్తూ పోలీసులకు పట్టుబడ్డారు. వీరికున్న నెట్వర్క్ ద్వారా బెంగళూరు నుండి మత్తు పదార్థాలు కొనుగోలు చేసి వాటిని హైదరాబాద్ తీసుకొచ్చి అమ్ముతున్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్ ఎక్కువగా వాడుతున్న ఎండీఎంఏ డ్రగ్ ని బెంగళూరుకు వెళ్లి కొనుగోలు చేస్తున్నారు. అక్కడ ఒక్కో గ్రామ్ పన్నెండు వందల రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తున్న వారు హైదరాబాద్లో మాత్రం ఒక్కో గ్రామ్ ఐదు వేల రూపాయలకు అమ్ముతున్నారు. భరత్ రెడ్డి, విఖ్యాత్ ఇద్దరు ఇంజనీరింగ్ డ్రాప్అవుట్స్ గా పోలీసులు గుర్తించారు. గత ఏప్రిల్లోనూ ఇద్దరు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ డ్రగ్స్ అమ్ముతూ పోలీసులకు చిక్కారు. రాజమండ్రికి చెందిన కాటూరి సూర్యకుమార్, గుత్తుల శ్యాంబాబు ఫ్రెండ్స్. ఇంజనీరింగ్ చదివేందుకు సూర్య బెంగళూరులోని ఓ యూనివర్సిటీలో చేరాడు. అక్కడ బెంగళూరుకు చెందిన అభి ద్వారా ఎండీఎంఏ డ్రగ్స్ కు సూర్యకుమార్ అలవాటు పడ్డాడు. ఆ తర్వాత తేలిగ్గా డబ్బు సంపాదించేందుకు సూర్య డ్రగ్స్ అమ్మకాలు మొదలుపెట్టాడు. గత ఏడాది సూర్యను చందానగర్ పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. మూడు నెలలు జైల్లో ఉన్న బుద్ధి మార్చుకుని సూర్య మళ్లీ డ్రగ్స్ దందా మొదలుపెట్టాడు. సూర్యకు Nigerian drugs smuggler god of సోల్మనిని అభి పరిచయం చేశాడు. సూర్య తన స్నేహితుడు గుత్తుల శ్యాంబాబుకు డ్రగ్స్ అలవాటు చేశాడు. అతడి సాయంతో రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో స్టూడెంట్స్ కి ఎండీఎంఏ డ్రగ్ ను అమ్ముతున్నాడు. ఈ ఇద్దరి గురించి పక్కా సమాచారం తెలియడంతో మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు మాదాపూర్లోని చంద్రానాయక్ తండా రాజా రెసిడెన్సీ సమీపంలో సూర్యకుమార్, శ్యాంబాబులను అరెస్ట్ చేశారు.